సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV, India's largest digital network. BP అండి. చాలామందికి అంటే కోపం వస్తుందంటే బీపీ వస్తుంది అంటారు. బట్ అది కాదండి. బీపీ కోపానికి బీపీకి ఎటువంటి సంబంధం లేదు. కానీ బీపీ వచ్చిందంటే చాలా ఆర్గాన్స్కి డ్యామేజ్ అవుతాయి. అట్లా బీపీ రాకుండా ఉండడానికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉందంటున్నారు. ఆ హోమ్ రెమెడీ ఏంటి, అసలు బీపీ ఎందుకు వస్తుందో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు general consultant doctor V Adithya Ranganath గారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అసలు బీపీ రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సార్ అది ఎక్కువ సాల్ట్ ఇంటేక్ ఉంటే, సాల్ట్ ఎక్కువైతే కూడా బీపీ పెరుగుతుంది అని అంటారు. జనరల్‌గా అందులో సాల్ట్‌లో ఉండే సోడియం ఎక్కువ అవ్వడంతో పాటు పొటాషియం లెవెల్స్ ఒకవేళ ఒంట్లో కూడా తక్కువ ఉంటే కూడా మనకి బీపీ వచ్చే అవకాశం ఉంది. ఇదివరకు ఓన్లీ సోడియం మీద కాన్సంట్రేట్ చేసేవారు. బట్ ఇప్పుడు అంటే స్టడీస్‌లో పొటాషియం కూడా చాలా ఎఫెక్ట్ ఉంది అని చెప్పి తెలుసుకున్నారనమాట. అలానే మన బ్లడ్ వెజల్స్‌లో ఏదైనా క్లాట్స్ ఫార్మ్ అయినా అథెరోస్క్లెరోసిస్ అంటారు. సో, అలా ఫార్మ్ అయిన కాల్సిఫికేషన్ అంటే బ్లడ్ వెజల్స్‌లో కాల్షియం డిపాజిట్స్ అయ్యి ఆ కాల్సిఫికేషన్ ఉన్నా కూడా మనకి బీపీ పెరిగే అవకాశం ఉంది. అండ్ కొన్ని డ్రగ్స్ యూసేజ్ వల్ల కూడా వచ్చే సైడ్ ఎఫెక్ట్ మనకి హైపర్ టెన్షన్, హై బీపీ పెరిగే అవకాశం ఉంది. సో, ఇలా చాలా కారణాలున్నాయి. సో, అండ్ ఇంకొకటి బీపీ పెరిగితే గనక మనకి అంటే కొంతమందిలో ఆ కోపం అలా ఫ్రస్ట్రేషన్ అది చూస్తాం. ఎందుకనంటే ఆ ఇరిటేషన్ లెవెల్స్ అలా పెరిగిపోతుంటాయన్నమాట జనరల్లీ. సో, బాడీ కుదుటుగా ఉండనివ్వదు. సో, అందుకనే వాళ్ళు కోపపడడం మనం జనరల్‌గా చూస్తాం. అండ్ మళ్ళీ ఈ కోపం అనేది ఏమంటారు మన గట్ హెల్త్ మీద స్ట్రెస్ చూపిస్తుంది. సో, దానివల్ల మళ్ళీ గట్ హెల్త్ పాడవడం, దానివల్ల మళ్ళీ వేరియస్ డిసీజెస్‌కి అది తోడ్పడడం జరుగుతుంది. అండ్ ఈవెన్ స్ట్రోక్ రావడానికి కూడా వన్ ఆఫ్ the reason అనమాట బీపీ కంట్రోల్‌లో లేకపోతే. సో, బీపీ డౌన్ అయితే కళ్ళు తిరుగుతాయి, మత్తుగా ఉన్నట్టు, నిద్రొచ్చినట్టు అవుతుంది. లేదంటే అన్‌కాన్షియస్ అయ్యే అవకాశాలున్నాయి. బట్ బీపీ పెరిగితే మాత్రం మనకు అంతగా తెలీదు. ఒక్కొక్కసారి హెడేక్ రావచ్చు. ఒక్కొక్కసారి ఇలా ఫ్రస్ట్రేషన్ రావచ్చు. కొంతమందికి అలా కాకుండా తెలియని అంటే ఏం జరుగుతుందో తెలియని ఒక పరాకైన స్థితిలో కూడా వెళ్ళిపోయే అవకాశాలున్నాయి. సో, చాలా రీజన్స్ ఉన్నాయి. అయితే దీన్ని మనం అంటే టాబ్లెట్స్‌తో మాత్రమే కాకుండా మనం న్యాచురల్‌గా మన హోమ్ రెమెడీస్‌తో న్యాచురల్ వేస్‌లో కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. అంటే బీపీని రివర్స్ చేసుకునే అవకాశం కూడా ఉంది. సో, అది ఏంటి అనంటే సరే అందరికీ తెలిసినట్టు ఉప్పు తగ్గించాలి అంటారు. కరెక్టే. ఇంకొక పని చేయొచ్చు సార్. బీపీ పెరిగినప్పుడు ఆ హై బీపీ ఉన్న పేషెంట్లు స్నానం చేసే వాటర్‌లో ఒక గుప్పెడు అలా రాక్ సాల్ట్ ఏదైనా కల్లుప్పు కలిపేసి ఆ సాల్ట్ వాటర్‌తో స్నానం చేస్తే గనక అండ్ చేసి దాన్ని తుడిపేయకుండా కొద్దిసేపు మన ఒంటి మీద ఆ సాల్ట్ పార్టికల్స్ అవి ఉంటే ఇంకా మంచిదే. జస్ట్ అంటే వాటర్ డ్రై చేసుకున్నా పర్వాలేదు. సో, కొంతసేపు ఉంటే గనక మన బీపీ లెవెల్స్‌లో చేంజ్ రావడం గమనించారు. సో, అదొక రెమెడీ, అదొకటి చేయొచ్చు. అండ్ ఇంకొకటి బార్లీ.
ఉప్పు లేకుండా బార్లీ జావాని మనం లైక్ కొంచెం నిమ్మకాయ పిండుకొని చేసుకోవచ్చు. దాన్ని కంటిన్యూగా ఒక 7 రోజులు 1 వీక్ తాగినట్టయితే కూడా చాలా మందిలో బీపీ రివర్స్ అవ్వడం గమనించారు. అది చేయొచ్చు. లేదంటే ఇంకా మంచిది అర్జున్ చాల్ పౌడర్ సార్. అంటే మన తెల్ల మద్ది చెక్క యొక్క బెరడు నుంచి తీసిన పొడి అనమాట. సో, అది కూడా మనం వాడుకోవడం ద్వారా బీపీని రివర్స్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. అంటే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఈవెన్ కొంతమందికి డోసెస్ మెడికేషన్ డోసెస్ తగ్గించుకుంటూ రావచ్చు. కొంతమందికి కొద్ది రోజుల తర్వాత మెడిసిన్ కూడా పూర్తిగా ఆపేసేయవచ్చు. అంత మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. హార్ట్ ప్రొటెక్టివ్ యాక్చువల్లీ అర్జున్ చాల్ పౌడర్ అనేది. అంటే ఇయర్‌లో ఏదో ఒక 3 మంత్స్ తీసుకుంటే ఇంకా మంచిది యాక్చువల్లీ. సో, అదంతా ఇయర్ అంతటికి మనకి కాపాడుతుంది. అంత మంచి బెనిఫిటెడ్, అంత మ్యాజికల్‌గా అది వర్క్ చేస్తుంది. అలా చేసుకోవచ్చు. సబ్జా గింజలు. సో, సబ్జా గింజలు మనకి వెయిట్ లాస్‌కి పనిచేస్తాయి. చలవకి మనం వాడుతుంటాం జనరల్‌గా సమ్మర్‌లో వాటిలో. అది బీపీ రివర్సల్‌కి, డయాబెటీస్ కూడా కంట్రోల్‌కి, బీపీ కంట్రోల్‌కి కూడా మనకి సబ్జా గింజలు కూడా పనిచేస్తాయి సార్. ఇవన్నీ కాకుండా ఇంకా ఆయుర్వేదిక్ అంటే ఒక మిక్సప్ పిల్స్ లాగా మనం వాడుకునే దానికి ఏం చేయొచ్చనంటే మిరియాలు, అలానే నెక్స్ట్ కొంచెం తులసి, అలానే కొంచెం పసుపు, ఇవి కలిపి ఒక చిన్న పల్లీ సైజ్ బాల్స్‌లా చేసుకొని మునగాకు ఒకటి. పసుపు ఉన్నా లేకపోయినా ఈ మునగాకు మళ్ళీ ఈ 3 ఇంగ్రీడియెంట్స్ వాడుకున్నా సరిపోతుంది. మునగాకు, అలానే మన తులసి ఆకు పౌడర్ అలా అండ్ మిరియాలు. వీటిని ఒక పల్లి గింజంత సైజులో పిల్స్‌లా చేసుకొని కొద్ది రోజులు రోజుకి ఒక 2 పిల్స్ చొప్పున వేసుకుంటే కూడా మనకి బీపీ అనేది, ఈ హైపర్ టెన్షన్ అనేది కంట్రోల్ అవుతుంది, రివర్స్ అవుతుందని చెప్పి స్టడీస్ ఉన్నాయి. అదొకటి చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ లైక్ అంటే సప్లిమెంట్‌గా వైటమిన్ D3 అలానే వైటమిన్ K2 use చేస్తాం సార్. ఈ వైటమిన్ K2కి ఉన్న మెయిన్ అంటే దాని ఫంక్షన్ ఏంటనంటే మనకి ఎక్కడైనా కాల్సిఫికేషన్ లైక్ బ్లడ్ వెసల్స్‌లో కాల్షియం డిపాజిట్స్ అయ్యి ఆ కాల్సిఫికేషన్ జరిగిపోయి ఆ మందం ఎక్కువైపోయి బ్లడ్ ఫ్లో చాలా తక్కువై బీపీ పెరిగి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ పెరుగుతుంది కదా! అలాంటి సమయాల్లో ఆ కాల్షియంని అక్కడి నుంచి ట్రాన్స్‌పోర్ట్ చేస్తుందనమాట. అంటే అక్కడున్న కాల్షియంని మన బోన్స్‌కో, టీత్‌కో వాటికి ట్రాన్స్‌పోర్ట్ చేసేస్తుంది. సో, మనకి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. అంటే ఒక బెనిఫిటే అని చెప్పొచ్చు. టీత్ స్ట్రాంగ్ అవుతాయి, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. అండ్ ఇక్కడ ఫార్మ్ అయిన కాల్సిఫికేషన్ తగ్గడం వల్ల మనకి బీపీ అనేది రివర్స్ లైక్ అంటే మీన్ కంట్రోల్ అవుతుంది. అండ్ లైక్ 3 మంత్స్ యూజ్ చేసిన వాళ్ళు ఈ vitamin K2 along with vitamin D3 supplement use చేసిన వాళ్ళు, అంటే లైక్ డిపెండెంట్ ఫిక్స్డ్ డోసెస్ ఉంటాయి. ఆ డోసెస్ ఉంటాయి. ఆ డోసెస్‌లో వాడిన వాళ్ళకి 3 మంత్స్‌లోనే బీపీ రివర్సల్ చాలా మందిలో అది గమనించారనమాట. దానికి కూడా లైక్ ఎవిడెన్స్ స్టడీస్ ఉన్నాయి. సో, ఇవి యూజ్ చేసుకోవడం వల్ల బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి చెప్పా కదా! సోడియం పెరగడమే కాదు, పొటాషియం లెవెల్స్ తక్కువైనా కూడా మనకి బీపీ పెరిగే అన్‌కంట్రోల్‌గా పెరిగే అవకాశాలున్నాయి. అండ్ పొటాషియం అనేది మన హార్ట్ హెల్త్‌కి చాలా ఇంపార్టెంట్ సార్. సో, పొటాషియం దొరికే బనానా గాని అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి బీపీ కంట్రోల్‌లో ఖచ్చితంగా పెట్టుకోగలుగుతాం.
సార్, ఇప్పుడు మనం యాక్చువల్లీ ఉప్పును తల మీద స్నానం చేయాలన్నారు కదా! అది మనము తల మీద పోసుకుంటే వెంట్రుకలు మళ్ళీ రాలిపోతాయి కదా! అంటే మనం ఎలా చేసుకుంటే కరెక్ట్ అంటారది?
యాక్చువల్లీ అంటే తల స్నానం కాదు. జస్ట్ ఒంటి మీద పడేలా ఉంటే చాలు. తల మీద పడితే యెస్. ఓన్లీ జస్ట్ ఒంటి వరకే. మనం స్నానం చేసేటప్పుడు ఆ వాటర్ అంతవరకే యూజ్ చేసుకుంటే బెటర్.
హ్మ్.
ఆపోజిట్ హైపోటెన్షన్ అంటే లో బీపీ వాళ్ళకి తెలిసిందే కదా! మనం ఉప్పు కలుపుకొని మజ్జిగో, వాటర్ తాగమంటాం.
అవును సార్.
సో, దీనికి రివర్స్ అనమాట. హైపర్ టెన్షన్‌కి ఉప్పుని ఇలా బయట నుంచి వాడడం ద్వారా మనకి BP control ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఓకే. సార్, ఇప్పుడు మనకు బీపీ ఎక్కువైతే కాంప్లికేషన్ వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి మన హెల్త్ అంటే పాడైపోయే అవకాశం ఉందంటారా?
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఖచ్చితంగా సార్. లైక్ అంటే మెయిన్‌గా కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది. బీపీ పెరగడం వల్ల. అండ్ ఈవెన్ ఐస్‌లో కూడా ఆ బ్లడ్ ప్రెషర్ పెరగడం వల్ల ఐ సైట్ కాంప్లికేషన్స్ వస్తాయి. ఐస్‌లో కాంప్లికేషన్స్ వస్తాయి. సో, ఇన్ని విధాలుగా మనకి బీపీ అనేది లైక్ చాలా బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుందనమాట. సో, ఖచ్చితంగా కంట్రోల్‌లో పెట్టుకోవాలి. అండ్ బీపీ ఎంత ఉండాలి అనే ఒక డౌట్ కూడా చాలా మందికి వస్తుంది. అంటే కొంతమందికి 140/90, 130/90, 120/80 normal అంటారు. ఏది నార్మల్, ఏది హై వాల్యూస్ కూడా చాలా మందికి తెలీదు. లైక్ రీసెంట్‌గానే అది కొంచెం ఇది చేశారు. రివిజన్ చేశారు. ఏంటి అనంటే 140/90 వరకు ఓకే. 140 మించి అండ్ లైక్ 140/90 మించి వెళ్ళకూడదనమాట. అది హైపర్ టెన్సివ్‌గానే తీసుకుంటారు. ఈవెన్ 130/90 వరకు ఉంచుకోవడం యాక్టివ్ స్టేట్ అది మనకి మంచిది యాక్చువల్లీ. అండ్ లైక్ అంటే ఏజ్ టు ఏజ్ కూడా కొంచెం డీవియేషన్స్ ఉంటాయి. అంటే అబోవ్ 50 అనేది కొంతమందికి ఈవెన్ 150/90 కూడా నార్మల్. బట్ చెప్పలేము, అది ఎప్పుడైనా సడెన్‌గా రైజ్ అయితే మళ్ళీ కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి సేఫ్ సైడ్ ఈ 130-140, ఈ కింద 80-90 డయాస్టోలిక్ ఇవి మెయింటైన్ చేయడం అనేది సేఫెస్ట్ వాల్యూ అనమాట.
సార్, ఇప్పుడు అర్జున్ పౌడర్ ఉంది కదా! అర్జున్ పౌడర్ మన అంటే లో బీపీకి, హై బీపీకి రెండిటికి వర్క్ చేస్తదా?
ఇది ఏంటనంటే ఇప్పుడు బీపీ ఉన్నదాన్ని పూర్తిగా లో చేసేసి మళ్ళీ కాంప్లికేట్ చేయదు. ఉన్నదాన్ని బ్యాలెన్స్ చేస్తది. ఏదైతే ఎలివేటెడ్ లెవెల్స్ ఉన్నాయో సో హైపర్ టెన్షన్ దాన్ని మనకి నార్మల్ లెవెల్‌కి తీసుకొస్తుంది. అది. అండ్ ఒకవేళ లో బీపీ ఉంటే గనుక, అంటే కొంతమంది లో బీపీ కూడా చాలా క్రానిక్‌గా చాలా కన్సిస్టెంట్‌గా ఉంటుంది. వాళ్ళు అంటే డైలీ ఇప్పుడు ఉప్పే ఇంకా కలుపుకొని తాగాలా? లేదంటే ఎప్పుడైనా కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మళ్ళీ ఒక సెలైనో లేకపోతే ఇంకొక ఓఆర్ఎస్‌కో ఇలాంటి ఆప్షన్సే తప్ప వేరే ఏ ఆప్షన్స్ లేవా అనంటే ఉన్నాయి. మన ఆయుర్వేదిక్ సైడ్ అయితే ఉన్నాయి సార్. అందులో ఎస్టిమధు అని అంటాం. అతిమధురం. సో, అది దానికున్న సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే బీపీ పెంచడం. సో, కాబట్టి మనం ఇక్కడ అలా వాడుకోవచ్చనమాట. లో బీపీ కన్సిస్టెంట్‌గా ఉన్నవాళ్ళు ఒక హాఫ్ స్పూను అతిమధురం, ఎస్టిమధు తెచ్చుకొని దాన్ని మిల్క్‌లో గానీ లేదా నీటిలో గానీ, గోరువెచ్చని నీటిలో గానీ కలిపి కొద్ది రోజులు తాగితే ఈ లో బీపీ అనేది ఎలివేట్ అయ్యి ఆ బీపీ లెవెల్ అనేది మెయింటైన్ అవుద్ది. అక్కడితో మనం స్టాప్ చేసుకోవాలి. అక్కడ చూసుకొని చెక్ చేసుకొని ఆపేసుకోవాలి. లేదంటే మళ్ళీ లైక్ హైపర్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఇలా మనం ట్రీట్మెంట్ అప్రోచ్ ఇలా చేసుకోవచ్చు సార్.
Okay sir. అంటే బీపీ గురించి చాలా చక్కగా వివరించారు. Thank you sir.